కల్తీ మద్యం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కొమ్మినేని శ్రీనివాసరావు అడుగుతున్నాడు. దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరిద్దరూ కూడా సిబిఐ దర్యాప్తుకి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? చంద్రబాబు నాయుడు సిట్టు దర్యాప్తు ఆదేశించాడు, వెరిఫికేషన్ చేస్తున్నారు, వెరిఫికేషన్స్లో రేపు డీటెయిల్స్ రాబోతున్నాయి. అయితే ఈ సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం కనుసైగలో నడుస్తుంది, అది వాళ్ళ జేబు సంస్థ. దమ్ము ధైర్యం ఉండగలిగితే సిబిఐ విచారణకు ఆదేశించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కోరొచ్చు అని చెప్పేసి కొమ్మినేని మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా కొమ్మినేని ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. కొమ్మినేనికి జర్నలిజం కంటే కూడా ఎటకారపు మాటలు, అంటే చంద్రబాబు నాయుడు అనకపోయినా అన్నట్టు దాన్ని మాట్లాడటం, తద్వారా ఆయన ఏదో కొంచెం డిప్రెషన్లో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడాడు అనేటువంటి దాన్ని, అంటే పొలిటికల్ మైలేజ్ పొందాలనే దాంట్లో మన బొగ్గోడికి ఒక స్పెషల్ ట్రయల్ ఉంటుంది. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, ఏంది ఆంధ్రప్రదేశ్ని కాపాడవయ్యా అంటే ఆఫ్రికాని కాపాడాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు పైన ఉందంటున్నాడు. అసలు ఆయనకేం సంబంధం ఆఫ్రికాతోటి అని చెప్పేసి అన్నా. అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలీదా ఆయనకేం సంబంధం ఆఫ్రికాని కాపాడుకోవాల్సిన అంటే? ఏం లేదు, ఆయన చెప్పకపోయినా ఈడు ఆ యొక్క లైన్స్ని చదువుతాడు. ఎందుకు చదువుతాడు అంటే చంద్రబాబు నాయుడు ఏదో డిప్రెషన్లో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఏదో తప్పు చేసి బొణికాడు, అందుకని అడ్డంగా దొరికిపోయాడు అని చెప్పే ప్రయత్నం చేయడంలో వీళ్ళ యొక్క డిప్రెషన్స్ అలా ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన కర్రీసీనికి, అరే కర్రీసీను వార్తల్ని వార్తల్లో చదువు, కాదు కూడదు అన్నామంటే ఆల్రెడీ ఒకసారి శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయి వచ్చాం, నెక్స్ట్ టైం జన్మస్థానానికి పోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ జైలు నుంచి రాగానే ఈ జీవిత చరమాంక దశలు, ఇప్పుడు దాకా నేను ఎలాంటి తప్పులు చేయలేదు, ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వార్తల్ని వార్తల్లో చదువు. నువ్వు సాక్షిలో కానీ పెద్ద నువ్వేదో నువ్వు ఊడిగం చేస్తున్నావు, మా భారతమ్మ గుర్తిస్తుంది, మా జగన్మోహన్ రెడ్డి దండ వేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఒళ్ళు బలిసినట్టు వార్తలు చదివితే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏమి అంత మైండ్ మెచ్యూర్ లేనటువంటి పర్సన్ ఏం కాదు. ఆఫ్రికాని కూడా కాపాడాల్సిన బాధ్యత మా చేతిలో ఉంది అనేంత పరిస్థితులు ఆయనకి అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఇప్పటికీ కూడా స్టిల్ ఆయన తెలుసు, నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని అని తెలుసు. ఆయన ఏమి యూనియన్ మినిస్టర్ కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డికే ప్రస్తుతం సీఎం కుర్చీ పోయేసరికి పాపం మెంటల్గా దెబ్బతిని ఆయన ఏం చేయాలో అర్థం కాక ఏదో యలహంక ప్యాలెస్లో ఒక వారము అక్కడ కూర్చునేది, అక్కడ కూర్చుని అక్కడి నుంచి ఏదో ఒక కారణాన్ని ఎత్తుకొని ఆ కారణం ద్వారా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో వచ్చి రాజకీయాలు చేసి ఒక గంట ఎంటర్టైన్మెంట్ చేసి మళ్ళీ ఆయన యలహంక ప్యాలెస్కి వెళ్ళి తొంగుంటున్నాడు. కాబట్టి ఎందుకని ఆయన ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నాడు. సీఎం కుర్చీ పోయింది, సంపాదన పోయింది, ఇసుక మీద కానీ లేకపోతే ఎన్నడి మీద సంపాదన పోయింది. పైపెచ్చు కనీసం ప్రతిపక్ష అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడదామన్నా మన బతుక్కి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు చావు దెబ్బ కొట్టారు. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఓదార్పు అవసరం. కాబట్టి నువ్వు పోయి జగన్మోహన్ రెడ్డిని లాలించు, జగన్మోహన్ రెడ్డిని బుజ్జగించు, జగన్మోహన్ రెడ్డికి కోసం నువ్వు పనిచేసినా తప్పు లేదు. ఈ రోజున కూడా మేము దమ్ము ధైర్యంగా చెప్తున్నాం, ఎస్ మేము టికెట్ ఇచ్చాం, తప్పు జరిగింది, తప్పు జరిగింది కాబట్టే విత్ ఇన్ 5 minutes ఏదైతే మొలకల చెరువులో పలానా సో అండ్ సో వ్యక్తి ద్వారా జరుగుతుంది అని తెలిసినమ్మటే దాని మీద విచారణ చేశారు. అవతల వ్యక్తి ఎక్స్ప్లెనేషన్స్ వినకుండానే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కట్టా సురేంద్రనాథ్ నాయుడిని కూడా సస్పెండ్ చేశారు. అలాగే జనార్దన్ కూడా సస్పెండ్ చేశారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి కాదు జనసేన వాళ్ళు కూడా ఒక నిబద్ధత ఉంటుంది. కానీ నేను అడుగుతున్న జర్నలిస్ట్గా గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఒక్కనన్నా తప్పు చేసిన సస్పెండ్ చేశాడా? మరి గత 5 ఏళ్లలో మీరేం తప్పులు చేయలేదా? మీ ఎమ్మెల్యేలు ఏం తప్పులు చేయకుండా మీ 11 సీట్లు ఇచ్చారా? అరే బొగ్గుగా 11 సీట్లు ఊరకనే వచ్చినాయా మీకు? మరి అందరు తప్పులు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేశారని అనుకుంటావా? ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎస్ డెఫినెట్లీ తప్పు జరిగింది. ఎన్నికల ఆవిడ ఫిట్ చూసుకోరా అంటాడు. ఎన్నికల ఆవిడ ఫిట్ ఎవరు చూసుకోవాలి? ఎన్నికల కమిషన్ చూసుకోవాలి. ఎన్నికల కమిషన్ తన నిబంధనకు లోబడి ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇన్కేస్ అతని నిబంధనలకు లోబడి లేనట్లయితే ఖచ్చితంగా అతన్ని డిస్క్వాలిఫై చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం చేతిలో, ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటుంది. అంతేగాని ఎన్నికల అవుట్ఫిట్లో నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటే ఇదే మాగుంట మీద 2019 ముందు మాగుంట గారికి కూడా డిస్టిలరీస్ ఉన్నాయి. మరి ఇప్పుడు డిస్టిలరీస్ అన్ని మీరు చెక్ చేసుకొని 2019లో ఆయన ఎన్నికల అవుట్ఫిట్ చెక్ చేసుకొని మీరు జాయిన్ చేసుకున్నారా? మరి ఎందుకు కండా కప్పేశారు? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎస్ అతను తప్పు చేశాడు, తప్పు చేశాడని మేము ఒప్పుకుంటున్నాం. అతని ద్వారా తెలుగుదేశం పార్టీ కొంత డ్యామేజ్ జరిగిన మాట వాస్తవ విషయం. కానీ డ్యామేజ్ జరుగుతుందని తెలిసి కూడా అతను మేము సమర్థించలేదు, అతను మా దగ్గర పెట్టుకోవాలి. విత్ ఇన్ 5 minutesలో పార్టీని సస్పెండ్ చేసాం. రేపు అతను వచ్చినట్టు విచారణ తీసుకోబోతున్నారు. విచారణలో విస్తుపోయే నిజాలు బయటికి రాబోతున్నాయి. ఈ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ జరిగింది, మ్యానుఫ్యాక్చర్ కంపెనీ ఎవడు, కంపెనీ వెనకాలన్న ప్రమోటర్స్ ఎవరు, అందరూ బయటకు వస్తారు. ద్వారకా తిరుమలనాథ రెడ్డి రావచ్చు, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రావచ్చు, లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రావచ్చు, లేకపోతే మీ సాక్షి యాజమాన్యంలో ఉన్నటువంటి మీ ఓనర్ గారు జగన్మోహన్ రెడ్డి రావచ్చు, లేకపోతే కర్మగాలి నువ్వు కూడా రావచ్చు బయటికి, బొగ్గుగా నువ్వు కూడా రావచ్చు బయటికి. కాబట్టి ఏంటంటే ఒకటి తప్పు జరిగినప్పుడు అరే దీన్ని బయట పెడితే మనం నష్టపోతాం అనే కంటే కూడా లేదా పనిష్మెంట్ నిర్ణయం తీసుకోవటం అనేది తెలుగుదేశం పార్టీ స్టైల్. మీకు ఎలాగో అది లేదు. మీ బతుకులకి ఇంతవరకు ఒక్కరిని కూడా సస్పెండ్ చేసిన దాఖలాలు లేవు. అత్యాచారాలు చేసిన వాడిని పక్కన తిప్పుకుంటారు, నాలుగు గోడల మధ్య కొట్టుకున్న వాడిని పక్కన తిప్పుకుంటారు, ఆడపిల్లల మీద కన్ను చేయాలి కడుపు చేయని పక్కనే తిప్పుకుంటారు. ఇది అన్నీ మన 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 పార్టీ ట్రాక్ రికార్డు. ఇక గంజాయికి చెప్పాల్సిన పనిలా, స్మగ్లింగ్కి చెప్పాల్సిన పనిలా, మీ చరిత్ర మీ బతికేందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు అడుగుతున్నావు చంద్రబాబు నాయుడు సిట్టు దర్యాప్తు కాదు సిబిఐ ఎంక్వైరీ. నేను అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు అడగండి, మీరు తీసుకురండి సెంట్రల్ ఆఫీస్ నుంచి సిబిఐ డైరెక్షన్లో వెరిఫికేషన్ చేసుకోండి. మీలాగా వైఎస్ వివేకానంద కేసులాగా రోజుకొక మలుపు రోజుకొక కథలు రాయాల్సిన కథలు లేదు.
చంద్రబాబు నాయుడు గారు క్లీన్, లోకేష్ కూడా ఎటువంటి మరక లేకుండా బయటకు వస్తాడు. డెఫినెట్లీ జరిగింది, తయారైంది, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ జరిగింది, జనాలకి వెళ్ళాయి, సప్లై జరిగాయి. ఆయన ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండటం వల్ల ఆయన కనుసైకిలో జరిగింది. కానీ ఇంకోటి క్లియర్ అయిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తికి మాత్రమే సంబంధం, కానీ మిగిలిన వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఇది.